Hi friends, welcome to our channel. So భారత్లో జరుగుతున్నటువంటి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదవ సీజన్కు పాక్తో యుద్ధం రావడంతో ఈ సీజన్ను రద్దు చేస్తున్నట్లు మనకైతే మార్నింగ్ నుంచి వెళ్ళి న్యూస్ అయితే రావడం జరిగింది. సో దానిపై ఒక స్పష్టతనైతే ఇప్పుడైతే మనకు అందింది. సో పాక్తో యుద్ధం వలన ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు కేవలం వారం రోజులు మాత్రమే వాయిదా వేస్తున్నట్లయితే తెలియడం జరిగింది. సో భారత్ పాక్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల కారణంగా ఐపీఎల్ మ్యాచ్లను వారం రోజుల పాటు వాయిదా వేయాలని చెప్పేసి బీసీసీఐ నిర్ణయించింది. ఫ్రాంచైజీలు, బ్రాడ్కాస్టర్లు, స్పాన్సర్లతో కీలక సమావేశం తర్వాత ఆటగాళ్ల భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ మేరకు నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పేసి ఐపీఎల్ పాలక మండలి అయితే తెలియజేయడం జరిగింది. సో ఐపీఎల్లో ఇంకా పదహారు మ్యాచ్లు ఉన్నాయి. నిన్న ధర్మశాలలో మ్యాచ్ జరుగుతుండగానే విద్యుత్ సరఫరా ఆపివేశారు. సాంకేతిక లోపం అని చెప్పేసి ముందుగా భావించారు. కానీ భద్రతా కారణాల రీత్యా విద్యుత్ సరఫరాను నిలిపివేశారని తెలియజేయడంతో మ్యాచ్ ఆపేశారు. ఇండియా పాక్ యుద్ధం పరిస్థితుల మధ్య మ్యాచ్ను నిలిపివేస్తున్నట్టు తెలియజేస్తే అభిమానులు తొందరగా గ్రౌండ్ నుంచి బయటికి వెళ్ళే సమయంలో తొక్కిసలాట జరుగుతుందని చెప్పేసి విద్యుత్ సరఫరాను నిలిపివేసి సాంకేతిక లోపం అని చెప్పేసి వాళ్ళందరినీ బయటికి పంపించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి విషయాన్ని మార్నింగ్ అయితే తెలియజేయడం జరిగింది. అటు పెరుగుతున్న ఉద్రిక్తతల కారణంగా స్వదేశానికి తిరిగి వెళ్ళిపోయేటటువంటి ఆలోచనలో ఆస్ట్రేలియా క్రీడాకారులు అయితే ఉండడం జరిగింది. సో ముందస్తు చర్యల్లో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నామని, వారం తర్వాత నిరవధిక వాయిదాపై బీసీసీఐ చర్చించనుంది. కొత్త షెడ్యూల్, వేదికలపై త్వరలోనే బోర్డు ప్రకటించనుంది. ఈ కీలక సమయంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా యుద్ధం చేస్తున్న జవాన్లను తమ సెల్యూట్ అని బీసీసీఐ పేర్కొంది. భారత సైన్యం బలంపై తమకు పూర్తి విశ్వాసం ఉందని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగింది బీసీసీఐ. ఇప్పటి వరకు జరిగినటువంటి పదిహేడు సీజన్లలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఈ యొక్క ఐపీఎల్ అయితే వాయిదా పడడం అయితే జరగలేదు. సో తొలిసారిగా పద్దెనిమిదవ సీజన్ వాయిదా అయితే పడడం జరిగింది. సో భారత్ పాకిస్తాన్ యుద్ధ వాతావరణం దృష్ట్యా ప్లేయర్స్కి అదేవిధంగా అభిమానులకు మధ్య ఎటువంటి ఇబ్బంది కలగొద్దు అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఐపీఎల్ని అయితే వాయిదా వేయడం అయితే జరిగింది. సో ఈ వాయిదా ఓన్లీ వారం రోజులే ఉంటుందని, వారం రోజుల తర్వాత మళ్ళీ మొదలవుతుందని చెప్పేసి తెలియజేయడం అయితే జరుగుతుంది. సో చూడాలి మరి ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది ఐపీఎల్ యాజమాన్యం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you thank you for watching.